అంటే ధర్మం అన్న భక్తిలోంచే వస్తుంది. భక్తి ఉందనుకోండి, రెండు ఉంటాయి. ఇవి రెండు పరస్పర విరుద్ధ విషయాలు నిజానికి. ఒకటి పిరికితనం ఉంటుంది, రెండు ధైర్యం ఉంటుంది. నేను ఈ మాట అన్నప్పుడు మీకు అయోమయంగా ఉంటుంది. అంటే పిరికితనం ఉండడం ఏమిటి, ధైర్యం ఉండడం ఏమిటి? ఉంటే పిరికితనం ఉండాలి, లేకపోతే ధైర్యం ఉండాలి. పిరికితనం ధైర్యం రెండు ఒక్కసారి ఎలా ఉంటాయి అంటే, భగవద్భక్తి కలిగిన వాడికి ఒక పిరికితనం ఉంటుంది, హెల్దీ ఫియర్ అంటారు. అది ఆరోగ్యవంతమైన భయం. ఏమిటి ఆ భయం అంటే, నేను ఒక తప్పు చేస్తే ఎవడైనా చూశాడా చూడలేదా సంబంధం కాదు. నేను ఒక పని చేసేటప్పుడు ఈశ్వరుడు ఒకడున్నాడు, సంధ్యావందనం మానకూడదు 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 అని ఎన్నో సభల్లో నేను తల కొట్టుకు చెప్పా. నేను ఏ భగవంతుడి గురించి చెప్తున్నానో వాడు ఒకడు చూస్తున్నాడు కదూ, నీ చేస్తున్నానో చెయ్యట్లేదో, అది నీ చెయ్యాలా వద్దా? వాడు ఉన్నాడు అన్నప్పుడు ఒక భయం ఉంటుంది. నేను ఇవాళ ఇది చెయ్యలేదు అంటే నేను వాడికి రేపు పొద్దున్న ఏమని జవాబు చెప్పను? సభల్లో సంధ్యావందనం చెయ్యాలని ఎలా చెప్పను? ఏ అధికారంతో చెప్పను? ఇదొక పిరికితనం, ఇదొక భయం. అది ఆరోగ్యవంతమైన భయం, అది మనిషిని పాడవనివ్వదు. ఇంకొక 10 నిమిషాలు ఆలస్యం అవుతుంది, సభకి క్షమాపణ చెప్తాను, కానీ నా ధర్మం నిర్వర్తించి సభకి వెడతాను. సంధ్యావందనం చేయకుండా వెళ్ళొద్దు. అది హెల్తీ ఫియర్. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒకప్పుడు భిక్షావందనం చేసి భోజనం పెట్టారు. పెడితే వారు భిక్ష స్వీకరిస్తూ ఒక పప్పు అన్నం నోట్లో పెట్టుకుని అన్నారు, వంటవాడి వంక తిరిగి, పప్పు చాలా బాగుంది, ఏం పప్పు అయ్యా అని అడిగారు. తోటకూర పప్పు అన్నాడు. రెండో రోజు కూడా అదే పప్పు వేశాడు, మూడో రోజు అదే పప్పు వేశాడు, నాలుగో రోజు అదే పప్పు వేశాడు. ఆయన అడిగారు, రోజు తోటకూర ఎక్కడిది అని అడిగారు. మీకు తోటకూర పప్పు ఇష్టమని చెప్పాను, శిష్యులు మోపులు మోపులు తెస్తున్నారన్నారు. ఆహా అంతే అన్నారు ఆయన. ఆ మరునాడు ఆయన్ని భిక్షావందనం చేసి పిలిచారు భిక్షకి. ఆయన తిన్నగా గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయాన్ని తీసి నాలుక మీద రాసుకుని వెళ్ళిపోయారు. ఇవాళ భిక్ష చేయట్లేదు అన్నారు. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 4 రోజులు అయిపోయింది. భిక్ష చెయ్యవలసిన వేళకి గోశాలకు ఎడుతున్నారు, గోమూత్రం ఆచమనం చేస్తున్నారు, గోమయాన్ని నాలుక మీద రాసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. శ్రీకార్యం అంటే పీఠం మేనేజర్ అనొచ్చేమో. ఆ శ్రీకార్యం గబగబా వెళ్ళి సాష్టాంగం చేసి క్షమాపణ చెప్పాడు, ఏదో తప్పు జరిగింది, శ్రీవారు భిక్ష తీసుకోవట్లేదు, ఏం తప్పు జరిగింది మన్నించండి అన్నాడు. తప్పు నీ వల్ల జరగలేదు, వంటవాడి వల్ల జరగలేదు. నేను రేపు పొద్దున్న ఎక్కడికైనా వెళుతూ ఉంటే, ఏదైనా ఊరు వెడితే నా సన్యాసాశ్రమ నామం చంద్రశేఖరేంద్ర సరస్వతి, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాములారు వస్తున్నారనరు, నన్ను చూసి శంకరాచార్యులు వారు వస్తున్నారంటారు. ఈ వేషం కట్టినందుకు శంకరాచార్యులు వారికి ఇచ్చిన గౌరవం ఇచ్చి నేల మీద పడతారు.
వేల మంది వచ్చి కూర్చుని నేను చెప్తున్న మాట వింటారు. ఇంద్రియాలకు బానిసల కండి అని చెప్పవలసిన నేను తోటకూర పప్పు రుచికి లొంగి ఏ పప్పు అని అడిగానే, రోజూ పప్పు వేస్తున్నాడే, రేపు ఎక్కడికి వెళ్ళినా సాములారికి తోటకూర ఇష్టమని చెప్పి మోపులు మోపులు తెచ్చి కొన్నాళ్ళకి అకాలంగా ఈ తోటకూర తేలేక చస్తున్నాం, ఇదేం స్వాములారు అంటారే. శంకర భగవత్పాదుల పరువు నా నాలిక వల్ల పోలేదా? ఏ నాలుక రుచికి లొంగిందో దాన్ని 4 రోజులు గోమయంతో శుద్ధి చేసి, గోమూత్రంతో ఆచమనం చేసి శుద్ధి చేశాను. పొరపాటు నాది, ఇక పైన ఎప్పుడూ రుచికి లొంగనన్నారు. Healthy fear. ఆ పీఠానికి ఆద్యులైన శంకరుల పట్ల వారికి ఉన్న గౌరవం అటువంటిది. అందుకే అంత కీర్తి గణించారు మహానుభావుడు, అపరశివావతారం అయ్యారు. అది ధైర్యాన్ని ఇస్తుంది. ధర్మం అంటే భక్తి. భక్తి ఎవరి పట్ల? భగవంతుడి పట్ల. వాడు ఎలా చెప్తున్నాడో నేను అలాగే బతుకుతున్నాను, నేను ఇంకొకలా బ్రతకట్లేదు. నేను అలాగే బ్రతుకుతున్నప్పుడు నన్ను వాడెందుకు కాపాడడు? నా ధైర్యానికి కారణం వాడు, నేను ఇలా బ్రతకడానికి కారణం వాడు. వాడు ఉన్నాడని నేను నమ్మి నిలబడ్డాను. వాడు నన్ను అన్యాయం చేస్తాడా? వాడు నన్ను అన్యాయం చేయడు. ఈ ధైర్యం ఉన్నవాడే ఏ స్థానంలో కూర్చున్నా సరే ఆ స్థానానికి న్యాయం చేయగలడు. అందుకే భక్తి మౌఢ్యం కాదు, భక్తి ధర్మము. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. భక్తి పూజ గదికి మాత్రమే పరిమితమైతే మౌఢ్యం, భక్తి ధర్మముగా విస్తరించినది పండినటువంటి భక్తి. అందుకే భక్తి వీరికి పనికొస్తుంది, వీరికి పనికిరాదు అని సిద్ధాంతం చేయకూడదు.